Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ అండ్ అలాగే రైన్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై తొమ్మిదవ తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. అండ్ ఒక ఫార్మర్ అన్న వచ్చేసి కళ్యాణదుర్గం ఏరియాలో వర్షాలు పడ్డాయి అని చెప్పారండి. అండ్ అనంతపురంలో వచ్చేసి ప్రజెంట్ క్లౌడీగా ఉంది. అండ్ ఏ ఏరియాలో ఎంత మోతాదులో వర్షం పడింది అనేది చాలా వరకు మనకైతే సరిగ్గా ఇన్ఫర్మేషన్ రాలేదు అని చెప్పొచ్చు ఈరోజు. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు టోటల్ టమాటా స్టాక్ వచ్చేసి డెబ్బై ఏడు వేల ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. అండ్ స్టాక్ అయితే ఈరోజు చాలా వరకు తగ్గింది నిన్నటితో పోలిస్తే గనక. గత వారం రోజుల నుంచి రోజు రోజుకి కొద్ది కొద్దిగా తగ్గుతూ వస్తుందండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు total tomato stock seventy seven thousand plus boxes వచ్చిందండి. అండ్ లాస్ట్ ఇయర్ సేమ్ డేట్కి వచ్చేసి ఒక లక్ష ఇరవై రెండు వేల ప్లస్ బాక్సెస్. అండ్ వర్షం వచ్చేసి కోలార్ అండ్ బెంగళూరు రూరల్ వచ్చేసి ఫుల్ రైన్ అనేసి ఇంకొక ఫార్మర్ అన్న మెసేజ్ అనేది చేశారనమాట. సో చాలా వరకు వర్షాలు పడుతున్నాయి, బట్ పడే ప్లేసెస్లోనే పడుతున్నాయి. కానీ వర్షం లేని ఏరియాల్లో వచ్చేసి అస్సలు వర్షం లేదండి. చాలా వరకు నీళ్లు లేక ఇబ్బంది పడుతున్నారు. సో ఇది కూడా జరుగుతుంది అనంతపురంలో వచ్చేసి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ తోట ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక ఫార్మర్ అన్న నేమ్ వచ్చేసి ఖాజా ఖాన్ అండి. అండ్ ఎకరాస్ వచ్చేసి ఫోర్ ఎకరాస్. అడ్రస్ బొన్నమాల విలేజ్, చిన్నమండెం మండలం, అన్నమయ్య డిస్టిక్. సీడ్స్ వచ్చేసి త్రీ ఫోర్ అని ఉందండి. సో ఇదైతే నేను ఫస్ట్ టైం వింటున్నాను ఈ వెరైటీ. సో ఓకే ఫ్రెండ్స్, తోట అయితే చాలా మంచిగా ఉంది అండ్ మంచి ప్రైజెస్ అందాలని ఆశిస్తున్నాను. అండ్ ఈ ఫార్మర్ అన్న మొబైల్ నెంబర్ కూడా ఇచ్చారు. సో కాల్స్ అనేది చాలా వస్తాయేమో, బట్ అన్న ఇచ్చారు కాబట్టి నేను ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను. సో ఈ ఈ తోట ఇన్ఫర్మేషన్ ఈ విధంగా ఉంది. అన్న ఎంత ఓపిక్గా ఆరున్నర నిమిషం వీడియో ఇచ్చారండి అన్న అయితేను. సో చాలా చాలా ధన్యవాదాలు. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఇది ఇన్ఫర్మేషన్. ఈరోజు టోటల్ టమాటా స్టాక్ వచ్చేసి డెబ్బై ఏడు వేల ప్లస్ బాక్సెస్ వచ్చింది. అండ్ వర్షాలు అయితే పడుతున్నాయి, బట్ క్లియర్గా అయితే మనకి కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ అయితే రాలేదు ఏ ఏరియా ఏమి అనేది. సో ఇది ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే please like. Thank you for watching this video. ఇది కేవలం స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. నెక్స్ట్ వీడియో ద్వారా ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను, ఎందుకంటే ఇంకా ఆక్షన్ అనేది స్టార్ట్ అవ్వలేదు. Thank you.